Hi friends, welcome to my channel. Please subscribe.
Meena సత్యంతో ఇలా చెప్తూ ఉంటుంది. మామయ్య గారు, అత్తయ్య గారు పొద్దున్నుంచి ఏమీ తినలేదు, మధ్యాహ్నం కూడా ఏమీ తినలేదు. ఆవిడ్ని చూస్తే నాకు చాలా కంగారుగా ఉంది. మళ్ళీ నీరసం వచ్చి కళ్ళు తిరిగి పడిపోతారేమోనని నాకు కంగారుగా ఉంది. నేను తనని తినమని అడిగిన ప్రతిసారి నా మీద చాలా కోపంతో వెళ్ళిపోతున్నారు. కోప్పడితే కోప్పడ్డారు, తింటే బాగుండని చూస్తున్నాను, కానీ అస్సలు తినడం లేదు. మీరైనా చెప్పండి అని అనగానే సత్యం ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటాడు. ఈరోజు ప్రభ పచ్చి గంగ కూడా ముట్టుకోదు, ఏడుస్తూనే ఉంటుంది. చనిపోయిన తన కొడుకుని తలుచుకొని ఈరోజంతా బాధపడుతూనే ఉంటుంది. ఈ విషయం వీళ్ళకెవరికీ తెలియదు. సరిగ్గా ఈ రోజుకి ఇరవై సంవత్సరాలు పెద్ద కొడుకుని పోగొట్టుకున్న ఆ బాధ గుర్తొచ్చి అసలు ఏమీ కూడా ఈరోజు తినదు. ఈ విషయం మీనాకి నేనిప్పుడు చెప్పలేను అని చెప్పి మనసులోనే అనుకొని, అమ్మ మీనా నువ్వు వెళ్ళు, నేను చెప్తాలే, ఇలా ఇవ్వు, ప్లేట్లో భోజనం వడ్డించు, వడ్డించి నా చేతికి ఇవ్వు. ఆ బాలుకి అమ్మ తినలేదని అస్సలు చెప్పొద్దు, వాణ్ణి చూస్తే అస్సలు తట్టుకోలేదు, ఇంకా కోపంతో అరుస్తుంది అని చెప్పి సత్యం అనడంతో, సరే మామయ్య గారు నేను ఎవరితో చెప్పను, కానీ ఎలాగైనా అత్తయ్య గారి చేత మాత్రం తినేటట్టు చేయండి అని చెప్పి భోజనం ఇస్తుంది. ఆ భోజనం తీసుకొని సత్యం ప్రభావతి దగ్గరికి వెళ్తాడు. అప్పటికే ప్రభావతి చాలా ఏడుస్తూ ఉంటుంది. ప్లేట్ని చూసి, నా కోసం ఎందుకు తెచ్చారు, మీ కొడుకున్నాడు కదా, ఈ వాటా కూడా అతనికే పెట్టండి. ఏం చేసినా మీకు బాలు అంటే చాలా ప్రాణం కదా, ఇది కూడా వాడికే ఇవ్వండి అని చెప్పి అంటుంది. ఎందుకు ప్రభా, ఎప్పుడో జరిగిపోయిన దానికి ఇప్పటికీ నువ్వు ఇలా బాధపడ్డం ఏం బాగుంది చెప్పు. సరిగ్గా ఈ రోజుకి ఇరవై ఏళ్ళైంది, ఇంకా నువ్వు అప్పుడు చనిపోయినప్పుడు ఎంత బాధపడుతున్నావు పడ్డావో ఇప్పుడు కూడా అంతే బాధపడ్డం కరెక్ట్ కాదు. ఓ ముద్ద తిను. అప్పుడు ఏమీ తినలేదు అంటే అప్పుడు వయసులో ఉన్నావు కాబట్టే పెద్దగా ఆరోగ్యం మీద ప్రభావం చూపించలేదు, కానీ సంవత్సరాలు వస్తున్నాయి కదా, ఇప్పుడు నువ్వు ఇలా తిండి మానేస్తే ఆ ప్రభావం నీ ఆరోగ్యం మీద పడుతుంది, తరువాత నువ్వు చాలా ఇబ్బంది పడతావు. నా మాట విని ఒక్క ముద్ద తిను అని అనగానే పళ్ళెం విసిరి కొడుతుంది. నేను తినను, నేను తిననంటే తినను, మీకు ముద్ద బాగానే దిగుతుంది కానీ నాకు దిగదు. నా కొడుకు నా కొడుకు ఇప్పటికీ బ్రతికుంటే వాడు వాడి భార్య ఇంట్లో ఉండేవాళ్ళు, వాళ్ళకి పిల్లలు పుట్టేవాళ్ళు. నా కొడుకు కోడలు పిల్లలు ఇంట్లో తిరుగుతూ ఉంటే ఎంతో కలకల్లాడుతూ ఉండేది. బిడ్డ కోల్పోయిన బాధ నాకెప్పటికీ తీరదు, వాడి బదులు వాడు చచ్చినా బాగుండేది అని బాలు గురించి కోపంగా అంటుంది.
ప్రభా అంటూ గట్టిగా మాట్లాడతాడు. మీకు కోపంగా ఉందా? నాకు కూడా కోపంగానే ఉంది. నా కొడుకుని దూరం చేసిన వాడు నా కొడుకు ఎలా అవుతాడు? వాడు నాకు శత్రువుతోనే సమానం అని అంటుంది. ఇక ఎన్ని చెప్పినా ప్రభాకి అర్థం కాదు అని అనుకుని ఇలా అంటాడు. అంటే ఈ జన్మలో నీకు బాలు మీద కోపం పోదా అని అంటే పోదు, ఎప్పటికీ పోదు. నా ప్రాణం ఉండగా వాడి మీద నాకైతే కోపం పోదు అని అంటుంది. మరి మీనా ఏం తప్పు చేసిందని మీనా మీద కూడా నీకు కోపం అని అనగానే అలాంటి వాణ్ణి కట్టుకుంది, పైగా దాని బుద్ధి కూడా వాడి బుద్ధిలాగా వంకర బుద్ధే. అందుకనే మీనా అన్నా మీనా కుటుంబం అన్నా కూడా నాకు అస్సలు నచ్చదు, వాళ్ళు నాకు శత్రువులతో సమానం అని అంటుంది. సరే అలా కాదు కానీ నీకు నిజం చెప్తాను, అప్పుడైనా నీ మనసు మారుతుందేమో చూస్తాను అని చెప్పి, ప్రభా నువ్వు ఎంత తప్పు చేస్తున్నావో ఒక్కసారి నీకే అర్థమయ్యేటట్టు చెప్తాను. సరిగ్గా ఇరవై ఏళ్ల కిందట నీకు నొప్పులు వస్తుంటే హాస్పిటల్కి తీసుకువెళ్ళాను, గుర్తుందా? అప్పుడు నా చెల్లెలు పార్వతమ్మని తీసుకొని నా ప్రాణమిత్రుడు కూడా హాస్పిటల్కి వచ్చాడు, నీకు గుర్తుందా అని అంటే, ఆ అవును, అయితే ఏంటంట అని అంటుంది. అని అనగానే, కాదు ఒకసారి గుర్తు తెచ్చుకోమన్నాను, గుర్తు తెచ్చుకున్నావా అని అంటే, ఎందుకు గుర్తులేదు, గుర్తుంది. వాళ్ళు వాళ్ళ బిడ్డని పోగొట్టుకున్నారు, నాకేమో పండంటి బిడ్డ పుట్టాడు, వాళ్ళ దిష్టే తగిలింది, వాళ్ళ కళ్ళే నా మీద పడ్డాయి, అందుకనే బిడ్డని కోల్పోయాను అని చెప్పి ఇంకా కారాలు మిరియాలు నూరుతూ ఉంటుంది. ప్రభా అక్కడే నువ్వు తప్పులో కాలేశావు. నిజానికి చనిపోయింది వాళ్ళ బిడ్డ కాదు, నీ బిడ్డ అని అనగానే ఒక్కసారిగా కళ్ళు ఎర్రబడి ప్రభావతి, ఏంటి మీరు మాట్లాడేది అని చాలా ఆవేశంతో అంటుంది. చెప్పేది పూర్తిగా విను, అప్పుడే నీకు అర్థమవుతుంది అని చెప్పి ఆ రోజు నా ప్రాణమిత్రుడు భార్య అయిన నా చెల్లెలు పార్వతమ్మని హాస్పిటల్కి తీసుకొచ్చారు. వాళ్ళకి పండంటి బిడ్డ పుట్టాడు, కానీ మన బిడ్డ పూరిటిలోనే చనిపోయాడు. అసలే నువ్వు ఎంతో సంతోషంతో ఉన్నావు, పైగా నీ మెంటాలిటీ అప్పటికే నాకు బాగా అర్థమైంది. ప్రతి దానికి చాలా తీవ్రంగా ఆలోచిస్తావు. బిడ్డ చనిపోయాడు అని తెలిస్తే నువ్వు తట్టుకోలేవని నాకు అనిపించింది. అప్పుడు నా మిత్రుడు నాకు సాయం చేశాడు. చనిపోయిన బిడ్డని తన భార్యకిచ్చి బ్రతికున్న బిడ్డని మనకు అప్పగించాడు. నేను వద్దని ఎంతో బ్రతిమాలాను. అయినా కూడా నా మిత్రుడు ఏం చెప్పాడో తెలుసా? నా భార్య అర్థం చేసుకుంటుంది, తల్లిగా బాధపడ్డా తర్వాత గుండె ధైర్యం తెచ్చుకుంటుంది, ఆలోచించుకొని బాధని తగ్గించుకుంటుంది. అయినా మాకు మరో బిడ్డ పుడతారు కదా.
నీ భార్య ప్రభావతమ్మ అలా కాదు. నా చెల్లెల గురించి నాకు బాగా తెలుసు. తనకి ఆలోచించే విధానం అస్సలు లేదు. చాలా ఎక్కువగా స్పందిస్తుంది. ఈ బాధని తను భరించలేక పిచ్చిదైపోతుంది. అందుకనే ఈ బిడ్డని నీకిస్తున్నాను. నీ గురించి కాదు, నా చెల్లెలు ప్రాణాల గురించి ఆలోచించి ఈ బిడ్డని నేను ఇస్తున్నాను. ఏరా, నా బిడ్డని నీ బిడ్డలా నువ్వు పెంచలేవా? ఇదేనా మన ఫ్రెండ్షిప్ అంటే? మాటల వరకేనా మన ఫ్రెండ్షిప్? బిడ్డలు వచ్చేసరికి బిడ్డల దగ్గర ఈ లెక్కలు మారిపోతాయా అని అనగానే ఇక సత్యం ఆ టైంలో తన ఫ్రెండ్ కాళ్ళ మీద పడతాడు. ఒరే, నువ్వు ఫ్రెండు మాత్రమే కాదు, నాకు దేవుడివి కూడా అని అంటే ఇలాంటి పిచ్చి మాటలే మాట్లాడద్దు. మన మధ్య ఇలాంటి మాటలు అస్సలు ఉండకూడదు. ముందు వెళ్ళు, చెల్లెమ్మ కళ్ళు తెరుస్తుంది. ఈ పసిగుడ్డుని తనకి తనకి పక్కన వెయ్యు. తను కళ్ళు తెరిచి చూసేసరికి ఈ బిడ్డ మొహం కనిపించాలి అని అనగానే సరే అని చెప్పి ఆ బిడ్డని తీసుకొని వచ్చి ప్రభావతమ్మ పక్కన వేస్తాడు. పార ప్రభావతి కళ్ళు తెరిచి బిడ్డని చూసి చాలా సంబరపడిపోతుంది. ఏవండి చూసారా మన అబ్బాయి ఎలా ఉన్నాడో? అచ్చు నేను ఎలా అయితే అనుకున్నానో అలాంటి ముఖ కవలికలతోనే పుట్టాడు. చాలా బాగున్నాడు కదా అని చాలా సంతోషపడిపోతుంది. తన సంతోషం చూసిన తన బాల్యమిత్రుడు ఇంకా ఎవరితోటి నువ్వు ఈ విషయం చెప్పొద్దు, చెబితే నా మీదొట్టే అని కిటికీ దగ్గర నిలబడి సైగ చేసి చెప్పడంతో సత్యమేమీ చెప్పడు. ఇంకా తర్వాత సత్యం భార్య భర్తలు ఇద్దరు సంతోషంగా ఉండడం చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదంతా కూడా పార్వతమ్మ బిడ్డని ప్రభావతికి ఇవ్వడం ఇదంతా కూడా సత్యం ద్వారా తెలుసుకున్న పార్వత ప్రభావతమ్మ షాక్ అయిపోతుంది. ఇదంతా నిజమా అని అంటే చెబుతున్నాను కదా ఇదంతా నిజమని. ఈ విషయం ఇప్పటి వరకు నీకెందుకు చెప్పలేదో తెలుసా? నా బాల్యమిత్రుడి మీద ఒట్టేశాను కాబట్టే చెప్పలేదు. అలాంటి నా బాల్యమిత్రుడే లేడు. ఈ ఇంకా ఈ నిజం దాచడం సబబు కాదనిపించింది. ఈ నిజం దాచడం వల్ల ప్రమాదం ఎక్కువ అనిపించింది. రాను రాను నువ్వు మనిషిలాగా కాదు, ఓ రాక్షసులాగా తయారవుతున్నావు కాబట్టే ఈ విషయం చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ రోజు చెరువులో పడి చనిపోయింది మనకు పుట్టిన బిడ్డ కాదు, నా చెల్లెలు పార్వతమ్మ, నా బాల్యమిత్రుడు వాళ్ళకి పుట్టిన బిడ్డ. చెరువులో పడి చనిపోయాడని నీ బిడ్డ చనిపోయాడని నువ్వనుకుంటున్నావు. నిజానికి మన బిడ్డ పూరిట్లోనే చనిపోయాడు అని చెప్పగానే చాలా షాక్ అయిపోతుంది. ఏదేమైనా నేను నా బిడ్డలాగా పదేళ్ళు పెంచాను కదా, పెంచాను కాబట్టే నేను తల్లినే కదా, ఆ బాధ నాకు ఉండదా? ఎంత నా బిడ్డ కాకపోయినా నా బిడ్డలా పెంచాను కాబట్టే వాడు నా బిడ్డే. అలాంటి బిడ్డని పొట్టన పెట్టుకున్న ఆ బాలు శత్రువే అని అంటుంది. చూడు ప్రభా, చెరువులో పడి చనిపోయింది మన బిడ్డ కాదు, వేరే బిడ్డ. వాణ్ణి బాలుని చెరువులో తోసి చంపేశాడు. అందుకని మన బిడ్డ కాదు కాబట్టే నువ్వు బాధపడద్దు అని నేను చెప్పడం లేదు. తప్పు ఎవరు చేసినా తప్పే. కానీ నీకు ఒక విషయం తెలుసుకోమంటున్నాను. పార్వతమ్మ కుటుంబం మీద, మీనా మీద నీకు ఎందుకు కోపం? బాలుని మీనా పెళ్లి చేసుకుందనే కదా కోపం. తప్పు చేసిన వాడికి శిక్ష వేశావు, అలాగే తప్పు చేయని మీనా కుటుంబానికి కూడా శిక్ష వేశావు. ఎందుకంటే బాలుతో వాళ్ళకి సంబంధం ఉంది కాబట్టి. కానీ ఇప్పుడు నేనేమంటున్నాను, పార్వతమ్మ నీకు ఎంతో సాయం చేసింది. అలాంటి కుటుంబానికి నువ్విచ్చే గౌరవం ఇదేనా? బాలు మీద కోపం వాళ్ళ మీద చూపించావు. వాళ్ళు నీకు ఎంతో ఉపకారం చేశారు. నీ ప్రాణాలనే నా ఫ్రెండు కాపాడాడు. అలాంటి కుటుంబానికి నువ్వేమివ్వాలి చెప్పు? నీకు సాయం చేసిన కుటుంబానికి నువ్వు ఏమిచ్చినా ఆ రుణం తీరుతుందా అని అనగానే ప్రభ ప్రభావతమ్మ చాలా ఏడుస్తుంది. సత్యాన్ని పట్టుకొని చాలా బాధపడుతుంది. ప్రభా, ఇంకో విషయం నీకు చెబుతున్నాను. చెరువులో పడి చనిపోయింది మన బిడ్డ కాదు, మన బిడ్డ పురిట్లోనే చనిపోయాడు అన్న నిజం ఇప్పుడు నీకు ఎలా అయితే చెప్పానో అలాగే నా ప్రాణం పోయేలోపు నీకు ఇంకో నిజం చెబుతాను. ఆ నిజం విన్నాక నువ్వు అస్సలు తట్టుకోలేవు. ఆ నిజం ఏంటన్నది ఎప్పుడు ఎక్కడ ఎలా చెప్పాలో అలా నేను చెబుతాను. అది తెలుసుకున్నాక ఎన్నాళ్ళు నువ్వు ఎంత పెద్ద తప్పు చేశావో తెలిసి నువ్వు మానసికంగా చనిపోతావు అని అంటాడు. ఇక ప్రభావతమ్మ కాస్త కుదుట పడుతుంది, ఏడుస్తుంది, బాధపడుతుంది, కాస్త కుదుట పడుతుంది. అప్పుడు ఇలా అంటాడు సత్యం, ఈ భోజనం ఎవరిచ్చారు? నీ ప్రాణాన్ని నిలబెట్టిన కుటుంబం నుంచి వచ్చిన మీనా వండి పెట్టిన ఈ భోజనాన్ని నువ్వు వద్దంటావా? ఈ భోజనాన్ని నువ్వు తింటే కొంచెమైనా వాళ్ళ మీద నువ్వు కృతజ్ఞత చూపించినట్టు అని అనడంతో ఇక కన్నీరు తుడుచుకొని ప్రభావతమ్మ ఆ భోజనాన్ని తింటుంది. ఇది ఇవాల్టి ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే కథలో ఏం జరుగుతుంది తర్వాతి ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching.
Hi friends, welcome to my channel. Please subscribe.